పవన్ కళ్యాణ్ తెలంగాణ నాయకుల దిష్టి కళ్లతో కోనసీమ పాడైంది అని అనడంపై కవిత తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రజలు ఏనాడు దిష్టి పెట్టలేదు. కోనసీమ మాదిరిగా తెలంగాణ కావాలనుకున్నాం. తెలంగాణ బిడ్డల మనసు చాలా గొప్పది. మేము పెద్దగా ఆలోచిస్తామని ఆమె అన్నారు.
తమ రాష్ట్రం ఏర్పడి పన్నెండేళ్లు అవుతున్నా ఎప్పుడూ కూడా జై తెలంగాణ జై ఆంధ్ర అనే తాము కోరుకున్నామని, తెలంగాణ ఎంత బాగుందో ఆంధ్ర కూడా అంతే బాగుండాలని ఆకాంక్షించామని ఆమె స్పష్టం చేశారు. ఆంధ్రాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని నేను పార్లమెంట్లో కూడా మాట్లాడాను. పక్కోడు బాగుంటే మా కళ్ళు మండవు, పక్కోడిది గుంజుకోవాలనుకునే వాళ్ళం కాదు. మేము బాగుండాలని కోరుకుంటాం, కానీ పక్కోడు చెడిపోవాలని అనుకోం. అలా అనుకొని ఉంటే తెలంగాణ ఉద్యమ స్వరూపం వేరేలా ఉండేదన్నారు.
చెయ్యి ఎత్తలేదు మేము ఎప్పుడు కూడా. ఆ విషయాన్ని దయచేసి పవన్ కళ్యాణ్ గారు గుర్తు పెట్టుకోవాలి. ఆనాడంటే మీరు సినిమా యాక్టర్ ఏమన్నా నడిచింది, ఇవాళ మీరు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, మీరు ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలను దేశవ్యాప్తంగా రిప్రజెంట్ చేస్తారు. మీరు మాట్లాడే మాటలు కూడా మీ ప్రజలకు ఆపాదిస్తారు. కాబట్టి జాగ్రత్తగా మీరు ఆలోచన చేసి మాట్లాడాలని నేను పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాను. మరి అదే విధంగా రాష్ట్ర ఉద్యమంలో అమరుల ఉద్యమంలో అమరులైనటువంటి వారికి మరొకసారి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ, ఉద్యమకారులకు సంబంధించి రెండు వందల యాభై గజాల జాగా, పెన్షన్, అదే విధంగా గుర్తింపు కార్డు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానదో డిసెంబర్ తొమ్మిది నాడు ఖచ్చితంగా అనౌన్స్ చేయాల్సిందే. చేయకపోతే మాత్రం ఉద్యమకారులందరం కూడా గవర్నమెంట్ భూములు చూసుకుంటాం, జాగృతి జెండాలు వాడతాం, భూ పోరాటాలకు ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వికలాంగులను ప్రోత్సహిస్తే మరిన్ని అద్భుతాలు సృష్టిస్తారని, ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ రంగంలో కూడా వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అన్నారు.
ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా Rotary Club of Lake District Moinabad, మా Institute of Speech and Hearing సంయుక్తంగా కేబీఆర్ పార్క్ నుండి జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వరకు అవగాహన నడకను నిర్వహించారు. ఈ అవగాహన వాక్ను ప్రారంభించారు నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ మాట్లాడుతూ సాధారణ వ్యక్తులతో పాటు సమాన అవకాశాలను వికలాంగులకు సైతం కల్పించాలని ఆయన కోరారు. ఒలింపిక్ స్థాయిలో వికలాంగులు పతకాలు సాధిస్తున్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థల్లో రక్షణాత్మక ఉద్యోగ భర్తీలు చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. మిష్ వ్యవస్థాపకురాలు సునీత జి కుమార్ మాట్లాడుతూ వికలాంగులను సమాజంలో తక్కువ చేసి చూడొద్దని, వారికి కూడా సమాన హక్కులు ఉంటాయని అన్నారు.
ఇలా చూపిస్తున్నారు. పోయి టీఆర్ఎస్ నాకు ఇదంతా ఇంపార్టెంట్. ఆనందో.
నలభై మూడు వేయాలి. నేను కూర్చోవాలి.
ఆ, ప్రతి సంవత్సరం డిసెంబర్ మూడున ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం మనం అందరం జరుపుకుంటూ ఉంటాము. ఈ సందర్భం కాను మా గ్రూప్ లో మా Institute of Speech and Hearing మరియు మా హాస్పిటల్ సిబ్బంది ఈ వాక్ లో పార్టిసిపేట్ చేసి అవేర్నెస్ పెంచడం జరిగింది. ఆ, మా Institute of Speech and Hearing పిల్లలు మరియు సిబ్బంది దివ్యాంగుల దినోత్సవాన్ని జరుపుకోవడానికి కాను కేబీఆర్ పార్క్ నుంచి మా హాస్పిటల్ వరకు ఈ నడకని చేస్తూ ఇంక్లూజన్ ఎలాగా ఏమిటి.
ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తున్న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులను తక్షణమే రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. తమను రెగ్యులర్ చేయాలని కోరుతూ Osmania university non teaching contract ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈ సందర్భంగా పలువురు ఉద్యోగులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమను రెగ్యులేట్ చేస్తామని చెప్పి మోసం చేసిందన్నారు. ఈ నెల ఏడవ తేదీన ఉస్మానియా యూనివర్సిటీకి రానున్న సీఎం రేవంత్ రెడ్డి తమ సమస్యలు పరిష్కరిస్తారని ఆశిస్తున్నామన్నారు. Osmania university non teaching contract ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తారని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన హామీ ఇస్తారని ఆశిస్తున్నామని అన్నారు.
We want We want non teaching contract ఉద్యోగులను వెంటనే.
We want आवाज दो, आवाज दो.
ఆ లేఖ సారాంశం ఏంటిదంటే, మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ వెట్టి చాకిరికి గురవుతున్నాము. Osmania University non teaching contract ఉద్యోగులు ఇక్కడ గత ప్రభుత్వాలు మారుతున్నాయి, కాకపోతే మా భవిష్యత్తు బతుకులో అలాంటి ఎలాంటి మార్పులు చోటు చేసుకోలేదు. మేము ఒకటే, మేము రేవంత్ రెడ్డి గారు ఈ డిసెంబర్ ఏడు తారీఖు ఉస్మానియా యూనివర్సిటీకి రాబోతున్నారని ప్రెస్ మీట్ ద్వారా కానీ మాకు తెలిసిన విషయం సందర్భంగానే మేము వారికి స్వాగతం పలుకుతున్నాము. ఈ యూనివర్సిటీకి మీరు బాగు చేయాలన్న ఒక ఆలోచన మీకు ఈ యూనివర్సిటీ చరిత్రలో మీరు చిరస్మరణీయంగా ఒక నిలిచిపోతారు. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు మేము ఒక చిన్న స్థాయి ఉద్యోగులము. ఇక్కడ యూనివర్సిటీ ఇంత అందంగా ఇంకా ఇంత వైభోగంగా ఉండడానికి
మేము ఎట్టి చాకిరీ అడ్డ మీద కూలీ లాగా చేస్తున్నాము. ఈ మరీ లేబర్ లాగా లేబర్ లాస్ కూడా మా మా పైన ఇంప్లిమెంట్ లేదు. మాకు కావాల్సింది ఒక రెగ్యులరైజేషన్ మాత్రమే. అంతకు మించి మేము గవర్నమెంట్ ని ఏమీ అడగట్లేదు. ఈ ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారికి ఆన్ స్టేజ్ ఒకటే మాట్లాడుతున్నాము. మీరు వచ్చే ఈ డిసెంబర్ న ఈ Seventh of December twenty twenty five న నాన్ టీచింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కోసం అదే వేదిక పైన అంతే అంత పెద్ద సభలో ఈ నాన్ టీచింగ్ కాంట్రాక్ట్స్ ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేస్తున్నాను అని ఒక్క హామీ, గట్టి హామీ ఇవ్వడానికి మేము మా వంతు మేము ఒకటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
మల్కాజ్గిరిలో కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీని వ్యతిరేకిస్తూ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని మౌలాలి పారిశ్రామిక వార్డులో బీఆర్ఎస్ నిరసన కార్యక్రమం చేపట్టింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి ప్రధాన ప్రతిపక్ష నేత ఎమ్మెల్సీ మధుసూదనాచారి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అనేక దశాబ్దాలుగా ప్రజల కష్టంతో పారిశ్రామిక వాడలుగా వెలసి వేల కోట్ల రూపాయలు విలువ చేయగలిగినటువంటి భూముల్ని వ్యక్తుల ప్రయోజనం కోసం కట్టబెట్టేటువంటి భారీ కుట్రకు ఈ కార్యక్రమం, ఈ జీవో నిదర్శనం. కాబట్టి దీన్ని తీవ్రంగా మేము ప్రతిఘటిస్తాం. ప్రభుత్వం మెడలు వంచి దీన్ని రోల్ బ్యాక్ తిరిగి వాపసు తీసుకునేంత వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. ఈ సందర్భంగా కేసీఆర్ రేవంత్ రెడ్డి సర్కార్కు మేము ఒక విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మీ ఎన్నికల మేనిఫెస్టో ఏమైంది? మీ డిక్లరేషన్లు ఏమైనాయి? డిక్లరేషన్లో కానీ మేనిఫెస్టోలో కానీ మేము హెల్త్ తీసుకొస్తాం, ఈ విలువైనటువంటి భూముల్ని ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెడతాం అనేటువంటి మ్యాండేట్ తీసుకున్నారా? ఇదే సందర్భంలో రాహుల్ గాంధీ గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కళ్ళుండి చూడండి, చెవులుంటే వినండి, మనసుంటే ఆలోచించండి, మీ ప్రభుత్వం ఎటువంటి నిర్వాకానికి ఒడిగడతా ఉన్నదో. ఇవాళ రేవంత్ రెడ్డికి నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ప్రయోజనాలు ముఖ్యం కాదు, నలుగురు జేబులు నింపడం ముఖ్యమైంది. రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ, చివరికి మల్లి మల్లికార్జున్ ఖర్గే లాంటి నలుగురు వ్యక్తులను మేనేజ్ చేసుకుంటే వాళ్ళకు కట్టాల్సినటువంటి కప్పం కడితే తెలంగాణను ఎంత దోచుకున్నా పర్వాలేదు అనేటువంటి దుర్మార్గంతో, అహంకారంతో పాలన కొనసాగుతున్నది. కాబట్టి తెలంగాణ ప్రయోజనాల కోసం ఆనాడు జై తెలంగాణ అనే రోజులలో తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని పద్నాలుగు సంవత్సరాలు చరిత్రాత్మకమైన పోరాటం చేసి
కేసీఆర్ బాటలోనే రేవంత్ ఉన్నారని, ప్రతిపక్షాల గొంతు నొక్కుతున్నారని బాలమల్లేష్ ధ్వజమెత్తారు. హిందువుల జోలికొస్తే ఊరుకోమన్నారు. పోచారంలో బీజేపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. హిందూ దేవుళ్లపై, హిందువులపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను మేడ్చల్ రూరల్ జిల్లా ఉపాధ్యక్షులు గొంగల్లా బాలేష్ తీవ్రంగా ఖండించారు.
సీఎం వ్యాఖ్యలకు నిరసనగా మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలో మున్సిపల్ బీజేపీ అధ్యక్షుడు నానావత్ సురేష్ నాయక్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నా నిర్వహిస్తున్న బీజేపీ నాయకులను అరెస్ట్ చేసి పోచారం IT corridor పోలీసులు స్టేషన్కు తరలించారు. బాధ్యతాయుతమైన సీఎం పదవిలో ఉండి రేవంత్ రెడ్డి హిందువులను కించపరచడం సిగ్గుచేటని గుగ్గుల్లా బాలమల్లేష్ మండిపడ్డారు. గతంలో కేసీఆర్ ధర్నా చౌక్ను ఎత్తేసి ప్రతిపక్షాల గొంతు నొక్కినట్టుగానే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా వ్యవహరిస్తున్నారని ఆయన ఆరోపించారు.
గౌరవప్రదమైన హోదాలో ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు నిన్న హిందువుల దేవుళ్ళపైన, హిందువులపైన, వివిధ మతాలపైన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు పోచారం మున్సిపల్ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ధర్నా కార్యక్రమాన్ని కూడా చేయనీయకుండా దాన్ని నిర్వీర్యం చేసి, ఏదైతే గతంలో కేసీఆర్ గారు చేసినటువంటి తప్పులే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు. ఏ రకంగా కేసీఆర్ గారు ధర్నా చౌక్ ఎత్తేసి ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేసిర్రో, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ప్రతిపక్షాల గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా సిగ్గుచేటు. భారతదేశం మొత్తం మీద హిందువుల సంఖ్య ఏంటి, హిందువులు అంటే ఏంది, హిందువుల ఔన్నత్యం అంటే ఏంది, హిందువుల ధర్మం అంటే ఏంది అని ప్రచారం చేస్తున్న మోడీ గారు ఏ రకంగా అయితే పరిపాలన చేస్తున్నారు, మరి ఇక్కడ ఏ రకంగా అయితే కాంగ్రెస్ కేహెచ్ఏఎన్ జిఆర్ఈఎస్ఎస్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రకంగా హిందువులపైన ఈ రకంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా సిగ్గుచేటు. ఇదే రకంగా ముందుకు కొనసాగితే భారతీయ జనతా పార్టీ ఊరుకునే ప్రసక్తి లేదు. హిందువులపైన చీమ వాలినా ఈరోజు హిందువులందరూ కూడా ఏకమయ్యి ముందుకు కదం తొక్కాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి మేమందరం కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలకి తలొగ్గే ప్రసక్తి లేదు. హిందువులందరం ఏకం కావాల్సిన సమయం వచ్చింది కాబట్టి అందరము కలిసికట్టుగా ముందుకు సాగాలని చెప్పి కూడా చేస్తున్నాం.
కూకట్పల్లి ఎంఆర్ఓ ఆఫీస్ రోడ్డును ఆక్రమించి నిర్మించిన అక్రమ దుకాణాలను జీహెచ్ఎంసీ మరియు ట్రాఫిక్ పోలీసులు సిబ్బంది తొలగించారు.
ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతుందని స్థానికులు చేసిన ఫిర్యాదు మేరకు ఈ చర్యలు చేపట్టారు. రహదారి విస్తరణకు, ట్రాఫిక్ సౌకర్యానికి తోడ్పడే ఈ చర్యను జీహెచ్ఎంసీ తీసుకోవడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేశారు.